కోవిడ్ పోయి వచ్చిన గొల్లకాడికి పోయినా, వచ్చేసినాము సార్. మళ్ళీ మా నాయన ఏదో పానం బాగాలేక హాస్పిటల్కి పోయినాడు. పింఛనీ లెక్క కోసం అని ఒకటో తేదీ అని చెప్పేసి బ్యాంకు కాడికి వచ్చినాడు. ఎండకు తట్టుకోలేక ఇట్లా చనిపోయినాడు సార్. పోయేదానికి అవకాశం లేదు సార్.
ఇప్పుడు ఎట్లా పోయినావు?
సార్?
ఇప్పుడు ఉన్నాయా డబ్బులు మీ కాడ పోవడానికి?
ఏమి లేవు సార్. వారానికి ఎవరు ఇచ్చారు సార్? ఓ రూపాయి కూడా వాళ్ళు ఇవ్వలే. టికెట్ కూడా నేను వాళ్ళని అడుక్కొని టికెట్ పెట్టుకొని వచ్చిన సార్. ఎవరు ఇవ్వలే.
మళ్ళీ ఎన్నాళ్ళు ఉండాలని పోయినావు ఈడ?
ఉండాలని పోయినా సార్, బతకాలని చెప్పేసి పోయినా. ఫ్యామిలీ చూడు సార్ ఎట్టున్నారు. ఏదో బతుకుందామని అడిగి పోయినా, పోయిన దానికి నాకు ఈ విధంగా అయింది. వచ్చేసిన సార్. ఇంకా పోవడానికి కూడా అవకాశం లేదు సార్. ఫింగర్ కొట్టి పంపించేసినారు. ఇంటికాడికి వచ్చి ఇస్తా అన్నారు సార్. ఇంటికాడికి వచ్చి ఇస్తా అన్నారు. ఇప్పుడు బ్యాంకే కాడికి అని చెప్పేసి వచ్చి ఇంకా ఈ విధంగా ఇబ్బంది అయిపోయింది సార్. ఇప్పుడు దెబ్బ తగిలి ఎండలకు తట్టుకోలేక చనిపోయినాడు.